హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి వీడియో నచ్చినట్లయితే. ఇక్కడైతే మార్నింగ్ అయితే మాత్రంగా బాబుకైతే స్కూల్లోనైతే ఇంకా ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, ప్రోగ్రామ్స్ అయితే ఉన్నాయి. అందుకని ఈరోజు ఇంకా వాడికి బ్రేక్ఫాస్ట్ కింద బ్రెడ్ పిజ్జా అయితే చేస్తున్నాను. సింపుల్గా అయితే మాత్రంగా ఇంటికాడ పాలు బ్రెడ్ తినేసి వెళ్ళిపోయాడు స్కూల్కి అయితే. ఇలాగా ఇంకా ఇక్కడ బ్రెడ్ పిజ్జా అయితే చేస్తున్నాను వాడికి. ఇలాగ 2 పీసెస్లా తీసుకొని 4 పీసెస్ అయితే వాడికి పెడుతున్నాను ఈ విధంగా అయితే మాత్రంగాను. ఆడి మార్నింగ్ అయితే మాత్రం బ్రెడ్ వద్దనేసాడు మళ్ళీ, ఇంకా ఉట్టు పాలే తాగుతానన్నాడు, పాలు తాగేసి వెళ్ళిపోతున్నాడు. ఇక్కడైతే మాత్రంగా ఇంకా రెడీ అయితే అయిపోయాము. మార్నింగ్ అయితే పూజ అంతా అయిపోయింది. పూజ అంతా అయిపోయిన సరికల్లా 7:30 అయ్యింది. వాడిని 7 అయ్యేసరికల్లా ఈరోజు స్కూల్లో దింపేశానమాట. ఇంకా పాప నేను అయితే మాత్రంగా తనకి ఇంకా భద్రాచలం హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్ళమన్నారు చిన్నపిల్లల డాక్టర్ కాడికి. అందుకని ఇంకా రెడీ అయ్యి ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తున్నాము. ఇక్కడ మా ఇంటికాడ నుంచి అయితే మా ఫ్రెండ్ బస్ స్టేషన్కి డ్రాప్ చేసేసింది. ఇక్కడ బస్సు గురించి అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా బస్సు వస్తే మాత్రంగా బస్సు అయితే ఎంత లేటుగా వచ్చిందంటే ఫస్ట్ బస్సు వెళ్ళిపోయిందంట. సెకండ్ బస్సు అనేది 8 o'clock వచ్చింది. మేము అక్కడికి వెళ్ళేసరికల్లా కరెక్ట్గా 8:45 అయ్యిందనమాట. ఇంకా మాకు టోకెన్ వచ్చేసి 62వ నెంబర్ టోకెన్ అయితే మాకు వచ్చింది. మేము అంత వేరంగా వెళ్ళినా సరే ఇక్కడ ఫోన్ చేస్తే టోకెన్లు అయితే తీసుకోరు, ఇంకా వెయిట్ చేయవలసిందని. ఎమర్జెన్సీ టోకెన్ కావాలంటే 500 అది ఇవ్వండి అని చాలా రిక్వెస్ట్ చేసాం, కానీ ఇంకా అక్కడైతే ఇవ్వట్లేదు. ఇక్కడ మెడిసిన్ సొల్యూషన్ మెడిసిన్ అనేది ఇంకా ఎవరికైనా స్పాన్సర్ చేయడానికి వస్తారు కదా డాక్టర్తో మాట్లాడడానికి, వాళ్ళైతే ఈరోజు చిల్డ్రన్స్ డే అనేసి ఇలాగ క్రేయాన్స్ ఇలాగ పేపర్స్ పంచారనమాట. అవి పిల్లలందరికీ ఇచ్చారు. ఇక్కడైతే మాత్రమే ఇంకా బ్లడ్ టెస్ట్, ఎక్స్రే అన్నీ తీయమన్నారు. ఇంకా అక్కడికి వచ్చాము తీయడానికి అనేసి ఇంకా తీసుకొని అయితే ఇంటికైతే వచ్చేసాము. 4 అయ్యింది ఇంటికి వచ్చేసరికల్లాను. ఇంకా చూపించుకొని ఈవినింగ్ అయితే పూజ అయితే చేసుకున్నాము. పాపకి లైట్గా గుండెకి అనేది కఫం పట్టింది, అందుకనేసి ఇంకా ఫీవరు అలా వస్తూ ఉంటుంది, ఎప్పటికప్పుడు ఇదే ప్రాబ్లం వస్తూ ఉంటుంది. అందుకని ఈసారి చూసుకొని ఇప్పుడు కానీ తగ్గకపోతే దానికి ఇంకా వేరే మెడిసిన్ అనేది మారుస్తానన్నారు. 5 డేస్ తర్వాత మళ్ళీ రమ్మన్నారనమాట. ఇక్కడైతే సాయంత్రం అయితే పూజ అంతా చేసేసుకున్నాను. ఇంకా అన్నం ఒకటే వండాను, ఎందుకంటే మరి ఇంకా కూర ఇవన్నీ చేయడానికి ఓపిక లేదు అందుకనేసి ఇంకా అన్నం వండేసి పాపకైతే రసం పెట్టాను. రసం పెట్టి వేడివేడి అన్నం అయితే తినిపించాను రసం కలిపేసి. ఇంకా బాబుకైతే లెమన్ రైస్లా కలిపేశాను. కానీ వాడు అసలు తినలేదు, ఎందుకంటే మా ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళాడు. అక్కడ చిన్నపిల్లలది చిల్డ్రన్స్ డే కదా ప్రోగ్రామ్ అవుతుందనేసి. ఇంకా అక్కడైతే మాత్రంగా పానీపూరి తినేసి వచ్చాడంట. ఇగోండి మొన్న మెడిసిన్ తెచ్చాము, అవి కాకుండా ఈరోజైతే మెడిసిన్ ఇవి ఇచ్చారనమాట. ఇంజక్షన్లు అయితే ఇచ్చారు పాపకైతే. ఇంకా ఇంజక్షన్లు కూడా రోజుకొకటి ఇంజక్షన్ ఈవినింగ్ పూట చేయించమన్నారు, నెబులైజేషన్ పెట్టించమన్నారు.
ఇంకా యాంటీబయాటిక్ ట్యాబ్లెట్స్, సిరప్, అలాగే జ్వరం సిరప్ అనేది ఇచ్చారు. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అవుతూ ఉంటుంది. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఇంతటితో ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. Thank you for watching. Bye అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.